హైదరాబాదు రాష్ట్రాన్ని ఒక రకంగా, అప్పుడు తెలంగాణ ప్రాంతం అనలేము, హైదరాబాద్ రాష్ట్రాన్ని 1956లో ఆంధ్రప్రదేశ్లో కలిపినాము. కలిపినప్పుడు అనేక రకాల వాగ్దానాలు, ఆర్థికపరమైనటువంటి వాగ్దానాలు, రాజకీయపరమైనటువంటి వెసులుబాటు వాగ్దానాలు, విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రత్యేక అవకాశాలు కల్పిస్తామనే రాజకీయ వాగ్దానాలు చేసినారు. ఒక భాష, ఒకే ప్రజ, ఒకే భాష అనేటువంటి దాని పేరుతోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. అయినా కూడా చేయబడ్డ వాగ్దానాలు విఫలమైనాయి. మళ్ళీ తిరుగుబాటు, 52లో తిరుగుబాటు, 56 తర్వాత 69లో తిరుగుబాటు. ఇట్లా చరిత్రనంతా మాలాంటి వాళ్ళని చదువుకున్నాం. మొత్తంగా చరిత్ర పొడవునా తెలంగాణ ప్రాంతంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రధానంగా ఇవాళ కాన్స్టిట్యూషనల్ పరిభాషలో మనం ఎస్సీలు, ఎస్టీలు, తర్వాత ఓబీసీలు అంటున్నాం. చాతుర్వర్ణ వ్యవస్థ ప్రకారం శూద్రులు, అతిశూద్రులు అని చెప్పవచ్చు, ఆదివాసులు అని చెప్పవచ్చు. పేరు ఏదైనప్పటికీ మెజారిటీ సంఖ్యాపరంగా మెజారిటీ ప్రజారాశుల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, వైయక్తిక జీవితం అంతా కూడా ఆధిపత్య రూపంలో ఇంకొక సామాజిక వర్గాల యొక్క ఆధీనంలో ఉన్నప్పుడు వాటికి వ్యతిరేకంగా అనేక రూపాల్లో పోరాటాలు జరిగాయని చరిత్ర యొక్క సారాంశం. సరే, 69 ఉద్యమం గురించి చదువుకున్నాం. అప్పుడు 69 ఉద్యమానికి కూడా నాయకత్వం వహించింది. సరే, అది ఖమ్మంలో ప్రారంభమైనప్పటికీ ఆ తర్వాత కాలంలో ఉస్మానియా కేంద్రంగా, కాకతీయ కేంద్రంగా పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో దాదాపు ఒక 369 మంది ప్రభుత్వ రికార్డ్స్ ప్రకారం, ప్రభుత్వ రికార్డ్స్కు కొంచెం బయట ఆలోచిస్తే దాదాపు ఒక 1000 మంది మరణించి ఉంటారు. అట్లా త్యాగాలు చేస్తే, రక్తతర్పణం చేస్తే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. అయినా కూడా మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అంతమంది యువత ప్రాణత్యాగం చేసినప్పటికీ తెలంగాణలో ఉన్న అశేష ప్రజారాశులు కోరుకున్నటువంటి రాజకీయాలు నిర్మాణం కాలేదు, సామాజిక పరివర్తన జరగలేదు, ఆర్థిక వ్యవస్థను సమానత్వం వైపు నడిపేయలేకపోయినారు ఈ పాలకులు.